రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి కూడా విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో ఐక్యచరణలో భాగంగా ఈరోజు ప్రెస్ మీట్ నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈరోజు రాష్ట్రంలో నుండి జగన్మోహన్ రెడ్డి గారు అతను ప్రతిపక్షంలో ఉండి, అదేవిధంగా సీఎం కాకుండా ముందు ప్రతి ఇంట్లో ఒక జిల్లా కలెక్టర్ను, ఒక డాక్టర్ను చూస్తానని చెప్పేసి మాట ఇచ్చి, నేను మాట ఇస్తున్నాను మడమ తుప్పనని చెప్పేసి ఆ రోజు మాట ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు నిరుద్యోగులకు శాపంగా మారాడనే విషయంలో ఎటువంటి మనం ఆలోచన చేయాల్సిన విషయం లేదు. ఎందుకంటే మనం గమనించాలి, మీరు మాట ఇచ్చి మడమ తప్పని చెప్పారు, కానీ ఈరోజు నిరుద్యోగుల మెడలను అయితే కంపల్సరీగా మీరు విరుస్తున్నారనే విషయాన్ని ప్రతి ఒక్క నిరుద్యోగి కూడా అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటికైనా ఈ రాష్ట్రం నుండి జగన్మోహన్ రెడ్డి గారు గమనించి మీరు గ్రూప్ వన్, గ్రూప్ టూ పోస్టులలో విడుదల చేశారు, కానీ ఇంతవరకు దాదాపుగా కోచింగ్ సెంటర్లో వేలాది సంఖ్యలో నిరుద్యోగులు ఉంటే ఈరోజు మీరు తూతు మంత్రంగా ఎనిమిది వందల ఎనిమిది వందల తొంభై ఏడు పోస్టులు మీరు విడుదల చేస్తే ఎంతవరకు మీరు న్యాయం చేసిన వారు అవుతారు? అదే నోటిఫికేషన్ రాక ఐదు సంవత్సరాలు గడుతున్న కాలంలో ఈరోజు అదే వయోపరిమితి తగ్గిపోవడంతో ఈరోజు నలభై రెండు సంవత్సరాల నుంచి నలభై నాలుగు సంవత్సరాలకు వయసు పెంచాలి. వాటితో పాటు నిరుద్యోగ భృతి కింద మీరు రెండు వేల నుంచి కానీ ఐదు వేల రూపాయలు పెంచాలని చెప్పేసి ప్రతి మీటింగ్ లో కూడా ప్రతి విద్యార్థి యువజన సంఘాలకు కూడా ముత్కంఠంతో చెప్తున్నా కూడా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి తల తలతో మాకేం సంబంధం అనే విధంగా చేయడం చాలా బాధాకరము. వాటితో పాటు మెగా డిఎస్సి అనేది ఎలక్షన్ల ముందర, ఎలక్షన్ తర్వాత కంపల్సరిగా రెండు సార్లు కూడా కేటాయించిన తరుణంలో ఈరోజు మెగా డిఎస్సి అనే పదమే లేకుండా పోవడము చాలా సిగ్గు చేయటం చెప్పేసి కూడా మనము మనం చూస్తున్నాం. వాటితో పాటు కూడా ఈ రాష్ట్రంలో మన విద్యుత్ శాఖలో కానీ అదేవిధంగా విశ్వవిద్యాలయంలో కూడా మూడు వేల మూడు వందల ఇరవై పోస్టులు ఖాళీ ఉన్నా కూడా ఇంతవరకు వాటి ప్రస్తావన చేయకపోవడం కూడా చాలా బాధాకర విషయం. కాంట్రాక్ట్ పోస్టులు ఇచ్చావు, కాంట్రాక్ట్ పోస్టుల్లో కూడా వాళ్ళు పర్మనెంట్ చేసే విధానంలో ఉండే పోస్టులు ఊడుతాయో అనే బాధలో ఒకవైపు, విద్యార్థులకు న్యాయ నిరుద్యోగులకు ఉంటాయో ఉండవో అనే విధంగా ఈరోజు ఎంతో మంది నిరుద్యోగులు బాధపడుతున్నారు. వాటితో పాటు మీరేమంటున్నారు? ఈ రాష్ట్రంలో ఉండే ముఖ్యమంత్రి గారు, నేను దాదాపుగా ఐదు లక్షల పోస్టులు వదిలాను, రెండు లక్షల పోస్టులు వదిలేయాలంటున్నారు. అంటే ఏమి పోస్టులు వదిలేవయ్యా అంటే సచివాలయంలో వాలంటీర్లను వదిలానని చెప్తున్నాడు. కానీ అతనే వాళ్ళే ఒప్పుకుంటున్నారు. ఈరోజు సచివాలయ పోస్టులు గౌరవ వేతనం కింద ఐదు వేల రూపాయలు ఇచ్చామని చెప్పేసి ఒక ఆయన మాట్లాడితే, ఇంకొక ఆయన అవి ప్రభుత్వ పోస్టులు అని చెప్పి ప్రకటించడము చాలా బాధాకర విషయం. కాబట్టి ఇప్పటికైనా మీరు ఈ రాష్ట్రంలో పెండింగ్ ఉండే పోస్టులను కంపల్సరిగా రెండు లక్షల అరవై వేల పోస్టులు మీరు విడుదల చేసి నిరుద్యోగ సమస్యలకు అండగా ఉండే సీఎం గా మీరు ఉంటారా, లేకపోతే మీరు మళ్ళీ ప్రతిపక్షంలోకే వెళ్ళిపోతారా అనే విషయాన్ని మీ ప్రశ్నార్థక మీకే వదిలేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఉద్యోగస్తులు కానీ, యువజనులు కానీ, విద్యార్థులు కానీ కాంట్రాక్టర్ ఎంప్లాయీస్ కానీ ఎవరు చూసినా ప్రతి ఒక్కరు కూడా ఈరోజు రోడ్ల మీద ఉద్యమాలు చేసే పరిస్థితికి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉందంటే చాలా బాధాకరము. కాబట్టి ఇప్పటికైనా మీరు గమనించాలి, ఉండేటువంటి పోస్టులు విడుదల చేసి నిరుద్యోగులకు అండగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా అందులో భాగంగానే సోమవారము ప్రతి జిల్లాలో నుండి కలెక్టర్ గారికి కూడా అందరం కలిసి విద్యార్థి యువజన సంఘాల ఆధ్వర్యంలో వినతి పత్రాలు కూడా ఇచ్చి ఆ మా యొక్క సమస్యలు గోడును కూడా మీరు వినాలని చెప్పేసి వాళ్ళకు మేము వినతి పత్రం ఇచ్చేదానికి కూడా ఒక కార్యాచరణ చేశాం. వారితో కూడా కాకపోతే కంపల్సరిగా ఈ ఉద్యమాన్ని మరింత ఉద్రిక్తత చేసి రాష్ట్ర ప్రభుత్వం పైన కంపల్సరిగా మా యొక్క ఎఫెక్ట్ అనేది ఉండే విధంగా చూస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాం. ఈ యొక్క నిరుద్యోగ సమస్యల కోసం పోరాడడానికి కోచింగ్ సెంటర్లో నుండి వేలాది మంది నిరుద్యోగులు కూడా ఈ యొక్క ఉద్యమానికి మీరు శ్రీకారం చుట్టాలని చెప్పేసి కూడా మీది మనది మనదిగా భావించి మీరు ఒక్కరు కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు రావాలని చెప్పేసి పోరాడితే పోయేది ఏమీ లేదు, బానిస సంఖ్యలు అనే విధంగా ఈ రోజు మనం కంపల్సరీగా పోరాడి సాధించాలి ఈ ప్రభుత్వంలో అనేది ప్రతి ఒక్కరు చూస్తున్నారు. ఈ కాలంలో వేలాది మంది కోచింగ్ సెంటర్లో కూడా చూస్తున్నాము, వాళ్ళ ఫీజులు కట్టలేక, హాస్టల్ మెయింటైన్ చేయలేక ఒకవేళ వయో పరిమితి ఎంతో మంది ఆత్మ ఆత్మహత్యలు బలిదానాలు కూడా చేసుకునే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి అలాంటి చేసుకోకూడదంటే కంపల్సరీగా కూడా ఈ నోటిఫికేషన్ విడుదల చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ అండగా ఉండాలని చెప్పేసి తెలియజేస్తున్నాను. నాగరాముడు ఏఐవైఎఫ్ జిల్లా కార్యదర్శి.